దుక్కు దున్ని నాట్లు వేసినటువంటి రైతన్న చివరి ప్రాంతం వరకు కూడా నీరు కావాలని కోరుకుంటారు. అయితే పెద్దపల్లి జిల్లా భోజన్నపేట దగ్గర ఉన్నటువంటి కొత్తపల్లి భోజన్నపేట మధ్య గల హుస్సేనిమియా వాగుపైన ఉన్నటువంటి చెక్ డ్యామును 11 జిల్టెన్ స్టిక్స్ వైబ్రేటర్ పెట్టి పేల్చడానికి ప్రయత్నం చేశారు కొంతమంది రైతులు. దిగువ ప్రాంతానికి నీళ్లు అందట్లేదు, ఎగువ ప్రాంతంలోనే సరిపోతుంది, దీన్ని check dam అడ్డుగా మారింది అని చెప్పేసి కొద్ది రోజుల నుంచి ప్లాన్ చేశారు. కొంతమంది రైతులు వైబ్రేటర్ తీసుకొచ్చారు, ట్రాక్టర్కి జిల్టన్ స్టిక్స్ పెట్టి పేల్చే ప్రయత్నం చేస్తుండగా మిగతా రైతులు కొంతమంది సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అప్పటికే వారు పరారయ్యారు. పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. పెద్ద ప్రమాదమే తప్పింది. ఎందుకంటే దిగువ ప్రాంతానికి నీళ్ళేమో కానీ check dam కట్టాలంటే కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్నటువంటిది. అయితే ఇటీవల కాలంలో తమ యొక్క పంట పొలాలు ఎండిపోతున్నాయనే ఆందోళన రైతుల్లో అధిక శాతం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే check dam పేల్చడానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనకు పెద్దపల్లి జిల్లాలో కనబడుతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఓటు హైదరాబాద్ స్టూడియో.
కొత్తపల్లి గ్రామం మాది. నిన్న సాయంత్రం మా నానమ్మ గణపతి దహనం చేద్దామని మేము ఆడికి పోయేసరికి వంద ఉడుకుతా అంటే డ్రిల్లింగ్ సౌండ్ వచ్చింది మాకు. మా check dam దగ్గర కొత్తపల్లి check dam దగ్గర సప్పుడైతే మా వదినలు అక్కడ మీద ఉండి ఆ check dam ఏమో చేస్తారేమో చేస్తారని అంటే అనుతోనే మేము అక్కడికి ఉరికేసరికి మొత్తుకునేసరికి ఆ కాంప్రెషర్ ట్రాక్టరు దానికి పైపు కూడా తీసి మేము పోయేసరికి 6 హోళ్ళు వేసి వాటికి. మేము పోయేసరికి 6 హోళ్ళు వేసి పైపు, డ్రిల్లింగ్ మిషన్, రాడు, 11 కంకులు, 11 బత్తులు ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. మేము పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసినాం. వచ్చిర్రు వాళ్ళు రాత్రి 12 1 రాకున్నారు. సిఐ గారు సుధా వచ్చిర్రు. వచ్చి అన్ని పంచనామా రాసుకున్నారు. అవన్నీ పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు. కేసు నమోదు చేస్తాం, దర్యాప్తు చేస్తామని పట్టుకొని పోయారు.
హలో,
20 మంది వచ్చిర్రు వాళ్ళు.
ఎక్కడ కదా ఎవరిలో?
మేము వచ్చేసరికి వెళ్ళిపోయారు వాళ్ళు అవన్నీ ఇడిచిపెట్టి.
నిన్న రాత్రి సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు భోజనపేట మరియు కొత్తపల్లి గ్రామాల మధ్యన ఉన్నటువంటి హుస్సేన్మియా వాగు మీద గత 5 years back check dam నిర్మించడం జరిగింది. ఈ చెక్ డ్యామ్ను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు నిన్న జిలిస్టిక్ అంటే ఏవైతే బట్టీలు ఉంటాయో కాంప్రెషర్ ఒక ట్రాక్టర్ పెట్టి దాన్ని డ్రిల్లింగ్ చేసి బాంబులు పెట్టి బ్లాస్ట్ చేస్తా అనేటువంటి సందర్భంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వల్లే మేము వెంటనే రైతులను అలర్ట్ చేయడం జరిగింది. రైతులు ఇక్కడికి వచ్చేటాళ్ళకు వాళ్ళు మిగతా అవి జిలిస్టిక్ అయితే ఏదైతుందో అవన్నీ వదిలిపెట్టి ట్రాక్టర్ వేసుకొని పారిపోవడం జరిగింది. దీనిపై మేము పోలీస్ శాఖ వారికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. పోలీస్ వారు వచ్చారు, అంతా ఎంక్వైరీ చేస్తున్నారు. దీన్ని మేము డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కోరడం ఏంటిది అంటే, దీన్ని ఎన్నుకున్నటువంటి లీడర్స్ కానీ రైతులు కానీ ఎవరైతే ఉన్నారో కొన్ని లక్షల ప్రాపర్టీ, ఇటు ఒక ప్రాపర్టీని దీన్ని ఎన్నుకున్నటువంటి ఎలాంటి లీడర్ అయినా నాయకులైనా బయటికి తీసి వాళ్ళను చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని మేము రైతుల పక్షాన మరియు నేను భోజనపేట ఎంపీటీసీ గారి భర్తను ఈ మా యొక్క పార్టీ తరపున కూడా మేము పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జిలటిన్ స్టిక్స్ ఎన్ని దొరికినాయి ఏంటిది?
జిలస్టిక్ 11 బాంబులు ప్రజెంట్ ఇక్కడ పోలీస్ శాఖ వారికి మేము అప్పచెప్పడం జరిగింది. దాని యొక్క మెటీరియల్ పైపు ఒక 50 మీటర్ల పైపు, ఆ డ్రిల్ వేసేటువంటి మిషన్, ఇవన్నీ కూడా మేము పోలీసులకు ఒక 200 మంది రైతులు రాత్రి అర్ధరాత్రి వరకు ఇక్కడనే ఉన్నాం. రాత్రి కూడా పోలీసు వాళ్ళు ఇక్కడ కాపలా పెట్టారు, దీనికి ఎలాంటి నష్టం జరగకుండా. దీన్ని మేము ఫోన్ చేస్తూనే సిఐ గారు స్పాట్లో స్పందించి వెంటనే రావడం జరిగింది. దానిపై మేము పోలీస్ శాఖ వారిని కూడా అభినందిస్తున్నాం. కావున ఇక ముందు సుట స్థానికంగా ఉన్నటువంటి ఎలాంటి లీడర్స్ కానీ కింద ఉన్న రైతులు ఇది చేసినటువంటి వాళ్ళు శ్రీరాంపూర్ మండల్ వాళ్ళని మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. దీన్ని ఇట్లా కాకుండా మీరు ఎస్ఆర్ఎస్పి నుంచి ఎక్కువ నీళ్ళు ఇడిపించుకొని కింది తీసుకపోండి. ఈ check dam కట్టినప్పటి నుంచి ఇలాంటి సమస్య లేదు, ఇవ్వాలనే ఈ సమస్య వచ్చింది. మళ్ళా ఈ సమస్య వస్తే ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క check dam నిర్మించడం జరిగింది. రేపు check dam కనుక ఈ ఎవరైతే దీనికి ఇక ముందు చోట బ్లాస్ట్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు కాబట్టి దీనిపై అధికారుల చోట చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.